Welcome to our channel friends. APSRTC ఉద్యోగులు విధులకు హాజరైనప్పుడు భద్రతా దళ విభాగం వారు బ్రీత్ అనలైజర్ టెస్ట్ ద్వారా వారికి ఆల్కహాల్ టెస్ట్ చేయడం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ ఆల్కహాల్ టెస్ట్ చేసినప్పుడు తీసుకోవాల్సినటువంటి విధి విధానాల గురించి 27/1/2020 తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి ఒక కీలక సర్కులర్ జారీ అయింది. మరి ఈరోజు మనం ఈ వీడియోలో ఈ సర్కులర్లోని ముఖ్యమైన సమాచారం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు నాకు చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనబడుతున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఈ సర్కులర్లోని ముఖ్యమైన సమాచారం ఏమిటో ఇప్పుడు చూద్దాం. విధులకు హాజరైనటువంటి ఉద్యోగి బ్రీత్ అనలైజర్ ద్వారా ఆల్కహాల్ టెస్ట్ చేసినప్పుడు బ్రీత్ అనలైజర్లో రీడింగ్ కనుక చూపించినట్టయితే ఆ ఉద్యోగికి 5 నిమిషాలు సమయం ఇచ్చి మరొకసారి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేయాలని, అలాగే మొదటిసారి టెస్ట్ చేసిన తర్వాత ఇచ్చినటువంటి ఆ 5 నిమిషాల సమయంలో ఉద్యోగి ఎటువంటి పదార్థాలు తీసుకోవడానికి కానీ, ఆ తర్వాత ఆ ప్రమిసెస్ అంటే ఆ పరిసరాల నుంచి బయటికి వెళ్ళి తిరిగి రావడానికి కానీ అనుమతించకూడదని ముఖ్య సమాచారం. అంతేకాకుండా ఆల్కహాల్ రీడింగ్లో వచ్చినటువంటి పర్సంటేజ్లలో కొన్ని డిపోలలో యూనిట్ అధికారులు ఏది ఎక్కువ వస్తే దానినే పరిగణలోకి తీసుకుంటున్నారని, మరికొన్ని డిపోలలో ఏది తక్కువ వస్తే దానిని పరిగణలోకి తీసుకుంటున్నారని, మరి దీని గురించి కరెక్ట్గా ఏది పరిగణలోకి తీసుకోవాలో ఈ సర్కులర్లో తెలియజేయడం జరిగింది. మరి ఈ సర్కులర్ ప్రకారము ఆల్కహాల్ టెస్ట్ చేసినప్పుడు రెండుసార్లు వచ్చినటువంటి పర్సంటేజ్ రీడింగ్లలో యూనిట్ అధికారులు వారి మీద క్రమశిక్షణా చర్యలు తీసుకునడానికి ముందు అతనికి ఏది తక్కువ వచ్చింటే దానిని మాత్రమే పరిగణలోకి తీసుకొని క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని స్పష్టంగా ఆదేశాలు ఇస్తూ ఈ సర్కులర్ జారీ చేయడం జరిగింది. మరి ఈ సర్కులర్ యొక్క కాపీని మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అవసరం అనుకుంటే దీన్ని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.